తరగతి గదిలో పాఠాలు వింటూ, ల్యాబ్లో ప్రయోగాలు చేస్తూ, లైబ్రరీలో నోట్స్ రాసుకుంటూ విద్యార్థినులు క్షణం తీరిక లేకుండా ఉంటారు. అలాంటి వారంతా యూనిఫాం పక్కన పెట్టి సంప్రదాయ పట్టు వస్త్రాలు ధరించి ముందస్తు సంక్రాంతి వేడుకల్లో సందడి చేశారు. మూడు రోజుల పాటు కన్నుల పండుగగా నిర్వహించే భోగి, సంక్రాంతి, కనుమ వేడుకలకు అన్ని ఏర్పాట్లు స్వయంగా చేశారు. రంగవల్లులు, బొమ్మల కొలువులు, పొంగళ్ళు, పిండి వంటలు వంటివి మరెన్నో వారం ముందే ఘనంగా జరుపుకున్నారు. పండుగకు సంబంధించి మరిన్ని ముచ్చట్లు గుంటూరు మల్లినేని లక్ష్మయ్య మహిళా ఇంజనీరింగ్ కళాశాల యువతుల మాటల్లోనే విందాం.
తెలుగువారు చేసుకునే అతిపెద్ద పండగ సంక్రాంతి పండగ. అలాంటి సంక్రాంతి ముందస్తు వేడుకలకు గుంటూరులోని పుల్లడిగుంట దగ్గర సమీపంలో ఉన్నటువంటి మల్లినేని లక్ష్మయ్య మహిళా ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు సన్నద్ధమయ్యారు. ఇక్కడ చూసినట్టయితే ఎటు చూసినా కూడా పల్లె వాతావరణం కనిపిస్తుంది. సంప్రదాయ దుస్తుల్లో యువత అయితే పెద్ద ఎత్తున తరలి వచ్చారు. ఈ యొక్క రెండు మూడు రోజుల నుంచి ఈ యొక్క ముందస్తు సంక్రాంతి సంబరాలకు తామంతా సన్నద్ధమయ్యామని చెప్పి వారు చెప్తున్నారు. ఎటు చూసినా కూడా ఒక పండగ వాతావరణం కనిపిస్తూ ఉంది. గంగిరెద్దులు కావచ్చు, అదేవిధంగా పూర్తి ఇటు చూస్తే ప్రభలు, పూర్తిగా పల్లెటూరు వాతావరణం ప్రతిబింబించే విధంగా ఈ కాలేజీ వాతావరణం, కాలేజీ ప్రాంగణం మొత్తం కూడా తీర్చిదిద్దారు. ప్రస్తుతం మనతో ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు ఉన్నారు. వాళ్ళని అడిగి ఈ సంక్రాంతి సంబరాలు ఎలా చేసుకుంటారో అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, ఏంటి హడావుడి, ఏంటి, ఏం జరుగుతుంది ఇక్కడ?
ముందుగా సంక్రాంతి సంబరాలు చేసుకుంటున్నాం.
ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడ మల్లినేని ఉమెన్స్ కాలేజ్లో సంక్రాంతి సంబరాలు చాలా ఘనంగా వేడుకలు జరుగుతున్నాయి. దీని గురించి ఎన్నో రోజులుగా ఇక్కడ ఘనంగా వేడుకలు చేస్తున్నారు.
ఏంటి ఈ వేడుకలకు ఏమేమి సన్నద్ధం చేశారు, ఏమేమి రెడీ చేశారు, ఎన్ని రోజులు బట్టి మొత్తం జరుగుతుంది?
ఒక వారం రోజులుగా ప్రాక్టీస్ అయితే జరుగుతుంది. కోలాటం, ఇంకా ఎన్నో డ్యాన్సులు, ఫోక్ డ్యాన్సులు అన్నీ జరుగుతున్నాయి. ఇక్కడ స్టాల్స్ పెట్టడం కూడా జరిగింది. ఇక్కడ గంగిరెద్దులు, ముగ్గులు, ముగ్గులు పోటీలు ఎన్నో, ఇంకా మ్యూజికల్ చైర్స్, అలా గేమ్స్ అన్నీ పెట్టారు. మాకు ఇక్కడ చాలా ఘనంగా జరుగుతున్నాయి అని చెప్తున్నాను.
మీరు చెప్పండి, సంక్రాంతి అనేది మనం ఇంట్లో కుటుంబ సభ్యులతో చేసుకుంటాం. మీరు ఈరోజు మీ తోటి స్నేహితులతో చేసుకుంటున్నారు, ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే ముందుగానే జరుపుకుంటున్నాం కాబట్టి బాగా సంతోషంగా ఉంది. అందరిని చూస్తే కలకలగా ఉంది. బాగా సెలబ్రేషన్ చేస్తున్నారు. ట్రెడిషనల్గా అందరం భలే ఎంజాయ్ చేస్తున్నాము. ఇక్కడ ముగ్గులు పోటీలు కానీ ఏవైనా అన్ని బల ఘనంగా బాగా సెలబ్రేషన్ చేస్తారు మా కాలేజ్లో.
మీరు చూసినట్టయితే సంక్రాంతి సంబరాలు పూర్తిగా పల్లెటూరు వాతావరణంలో మనం ఎలా చేసుకుంటాం అలాగే చేస్తున్నారు ఇక్కడ. ఏంటి ఇప్పుడు మీరు రోజు యూనిఫామ్లో వస్తూ ఉంటారు, ఈరోజు చక్కగా లంగావోణి వేసుకుని వచ్చారు, ఇలా ముస్తాబై వచ్చారు, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. ముందరికి అంద అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మా కళాశాలలో ముందుగా వారం నుంచి బాగా హడావుడిగా ఉంది సంక్రాంతి సంబరాలకి. ముందు సంక్రాంతి అంటే అరసలకి ఫేమస్ కదా, ఆడపిల్లలు అంటేనే హడావుడిగా చేస్తుంటారు. ఇక్కడైతే బాగా మంచిగా ముగ్గులు పోటీలు, కోలాటంలు, ఫోక్ డ్యాన్స్లు, స్టాల్స్ అవన్నీ బాగా చేస్తున్నారు.
సంక్రాంతి సంబరాల్లో మీరు ఏ పోటీలు అంటే ముగ్గులు పోటీలు ఉంటాయి, రంగువల్లులు, రకరకాల పోటీలు, గాలిపటాలు ఎగరేయటం కానీ ఇలా చేస్తుంటారు. మీరు మామూలుగా సంక్రాంతి సంబరాలు అనగానే ఎందులో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు?
ముగ్గులు పోటీలు పార్టిసిపేట్ చేస్తాము బాగా. డ్యాన్స్ స్టాల్స్ సో మెనీ చాలా బాగా చేస్తున్నారు ఇక్కడ. వెంకయ్య నాయుడు గారు వస్తున్నారు ఇక్కడికి. ప్రభలు బాగా డెకరేట్ చేశారు. అన్ని స్టాల్స్ అన్ని పెట్టారు. ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అంటే చాలా ఫేమస్. కోడి పందాలు, ఎద్దులు, తెలుగువారి సాంప్రదాయాలు బాగా చేస్తున్నారు ఇక్కడ. చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉన్నాము అందరం.
మీరు చెప్పండి, ఏ ఊరు, మీ సొంత ఊరు ఏంటి, అక్కడ సంక్రాంతి ఎలా చేస్తారు, ఈ రోజు ఇక్కడ సంక్రాంతి చేసుకోవడం ఎలా ఉంది?
మా సొంతూరు అద్దంకి. నేను అద్దంకి నుంచి వచ్చాను. అక్కడ సంక్రాంతి ముక్కోటి బాగా చేస్తారు పండుగలు. ఇక్కడ ఇంకా అక్కడ ఎలా చేస్తారో ఊర్లో ఇక్కడ కూడా చాలా బాగా చేస్తున్నారు. ఇక్కడ మళ్ళీ ఎడ్ల పందాలు, డప్పులు, కోలాటాలు అన్నీ అందరూ చక్కగా హాఫ్ శారీస్ వేసుకొని అందరూ చాలా బాగా రెడీ అయ్యి వచ్చారు. నేను చాలా ఉత్సాహంగా ఉన్నాను చూడాలి అని. అందరం బాగా ఎంజాయ్ చేయడానికి బాగా రెడీ అయ్యి ఉన్నాము.
ఇక్కడ ఇటు ఎటు చూసినా కూడా చక్కగా అలంకరించి ఉన్నాయి. అటు ప్రభలు ఉన్నాయి, ఇటు ఎడ్లు పందాలు కావచ్చు, మొత్తం ఎటు చూసినా కూడా పండగ వాళ్ళగా ఉంది. ఈ పండగ మీరంతా మీ స్నేహితులతో అదేవిధంగా మీ టీచర్స్తో పాల్గొనడం ఎలా అనిపిస్తుంది?
నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఇక్కడ అంతా ఎటు చూసిన ట్రెడిషనల్ లుక్లో చాలా బాగుంది. నేనైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో చాలా బాగా జరుపుకున్నాను. ఇక్కడ చూసిన సేమ్ యాస్టీస్ అలానే ఉంది. అక్కడ ప్రభలు మొత్తం బాగుంది అసలు చూడటం. నాకైతే చాలా ఎక్సైట్మెంట్గా ఉంది.
చెప్పండి, చూస్తే పండగ మొత్తం ఇక్కడ ఉన్న వేడుకలన్నీ కూడా మీరే విద్యార్థులే స్వయంగా చేస్తున్నట్టున్నారు కదా, ఎలా అనిపిస్తుంది ఆ అనుభవం?
చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ అయితే మా పేరెంట్స్కి thanks చెప్పుకోవాలి ఈ కాలేజ్లో మమ్మల్ని జాయిన్ చేయించినందుకు. తర్వాత పెరుమల్ల సార్కి మోటివేట్ చేసి మమ్మల్ని అందరినీ ఇక్కడ ఇంత బాగా చేయించినందుకు.
చూస్తున్నట్టయితే సంక్రాంతి అంటే మనదైన సంస్కృతి, అదేవిధంగా మన ఆచారాలను ప్రతిబింబించే పెద్ద పండగని, అలాంటి పండగని ఇక్కడ కళాశాలలో స్నేహితులతో అదేవిధంగా అధ్యాపకులతో కలిసి చేసుకోవడం ఎంతో సంతోషంగా ఉందని కూడా విద్యార్థులు చెప్తున్నారు. కెమెరామెన్ ఆలీతో వీరాంజనేయులు, ETV news, Guntur జిల్లా.